అందరికీ తెలిసే రీసెంట్ టైమ్స్లో కూడా ల్యాండ్ గ్రాబింగ్ చాలా ఎక్కువ అయిపోయింది. ల్యాండ్ షార్క్స్ ఉన్నారు స్పెసిఫిక్లీ who are target చేసి, ఎస్పెషలీ మాకు తెలిసింది ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ఎక్కువ ఉంటారు నార్త్ జోన్ ఏరియాలో, మీకు తెలిసిందే అది. సో ఈ senior citizens above 75, above 80 years old, వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండట్లేదు, they are staying abroad. So ఇట్లాంటి కేసెస్లో వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళ ప్లాట్స్ అన్న కొంచెం ఓపెన్ ప్లాట్స్ లాగా ఉన్నప్పుడు ఇది టార్గెట్ అయిపోతాయి ఫర్ ల్యాండ్ గ్రాబర్స్. ఆ ఏరియాలో మూవ్ అయ్యే రియల్ ఎస్టేట్ వాళ్ళు they are, ఇది న్యూ ఫినామినా కాదు, మాకు తెలుస్తూనే ఉంది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి. సో రియల్ ఎస్టేట్ అని చెప్పుకుంటూ వాళ్ళు those lands they are forging land documents forge చేసేసి సేల్ చేసేస్తున్నారు. అండ్ ఇక్కడ సీనియర్ సిటిజన్ కూడా తెలవట్లేదు. చాలాసార్లు వాళ్ళు 6 మంత్స్ యూఎస్లో ఉంటున్నారు, 6 మంత్స్ ఇండియాలో ఉంటున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ల్యాండ్ డాక్యుమెంట్స్ మారిపోయి మల్టిపుల్ ఓనర్స్ కూడా చేంజ్ అయిపోతున్నారు అని తెలుస్తుంది. పర్టికులర్గా రీసెంట్గా ఈ ఒక కేసు మాకు లైట్కి వచ్చింది. సో దీంట్లో ఈ పర్సన్ కర్నల్ కృష్ణారావు అని రిటైర్డ్, ఆయన army retired. So he's 87 years old. ఆయన హీస్ బిన్ 1982 నుంచి ఆయనకి ల్యాండ్ ఉంది గన్ రాక్ ఎంక్లేవ్లో, ఒక 450 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఉంది. సో ఆయన రీసెంట్గా దాన్ని సేల్ చేద్దామని అనుకుంటే వాళ్ళ బ్రదర్కి చెప్పాడు, సేల్ చేస్తాను ఒకరిని చూడండి అంటే. ఆ టైంలో ఈసీ తీసి చూస్తే వేరే పర్సన్ పేరు కనపడుతుంది, వేరే ఓనర్ వస్తుంది, ఈయన పేరు రావట్లేదు. ఆయన పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయితే అన్ని డీటెయిల్స్ అన్ని తీసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే దీంట్లో ఉన్న ఒక 6 పర్సన్స్ ఉన్నారు దీంట్లో. సో అది ఫైనల్ సో 6 పర్సన్స్ ఉన్నారు దీంట్లో. ఉబైద్ బిన్ మొహమ్మద్, షేక్ రౌఫ్ పాషా, రతకాంత్ సాయినాథ్, మొహమ్మద్ ఆబిద్, షేక్ అమీద్ అండ్ బనోత్ భీమ్ సింగ్. సో వీళ్ళు ఏం చేశారంటే they are ఈ ఆధార్ కార్డ్ని కూడా they have Aadhaar కార్డ్ని ఫోర్జ్ చేసేసి, ఇది 1982 రిజిస్ట్రేషన్ కాబట్టి అప్పుడు బయోమెట్రిక్ లేదు, ఫోటోలు ఉండవు. సో ఇట్లాంటి ల్యాండ్స్ని స్పెసిఫిక్గా వీళ్ళు టార్గెట్ చేస్తారు. అండ్ ఆ ఆధార్ కార్డ్లో ఈయన ఒరిజినల్ ఓనర్ ఫోటో ఫోర్జ్ చేసేసి they have created this sale చేసేసి ఇద్దరు పర్సన్స్ని ఐడెంటిఫై చేశారు. వాళ్ళు కూడా దీంట్లో అక్యూజ్డే who will purchase చేసుకుంటున్నట్టు వాళ్ళు ఈయన దగ్గర. అండ్ ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేపించేశారు కొత్తగా. సో థ్యాంక్ఫుల్లీ ఈయన రీసెంట్గానే అది చూశాడు కాబట్టి ఈసీ తీసి చూశాడు. So he approached us and sub రిజిస్ట్రార్తో మాట్లాడి after giving due intimation everything ఇప్పుడు ఆ సేల్ డీడ్ అంతా క్యాన్సిలేషన్ అయింది. ఇదంతా ఒక 10-15 డేస్ లోపల ఆ కేసెస్ మాకు ఇంటిమేషన్ వచ్చినప్పటి నుంచి ఇది ఫాస్ట్ ట్రాక్లో తీసుకొని ప్రయారిటీలో తీసుకొని SHO Karkhana and his team has done a very good job. ఒక 87 ఇయర్ ఓల్డ్ మనిషి ఆయన, నేను ఎక్కడెక్కడ పిల్లర్ టు పోస్ట్ తిరగాల ఫర్ this land అనుకుంటున్న టైంలో ఇమీడియట్గా వీళ్ళని ఈ అక్యూజ్ని ఐడెంటిఫై చేశాము. దీంట్లో ఇద్దరు యాక్టివ్గా మేము రియల్ ఎస్టేట్ A1 A2 ఏమో రియల్ ఎస్టేట్ బ్రోకర్స్గా చెప్తున్నారు. అండ్ వాళ్ళు మరి ఇంకా A5, A6ని విట్నెస్గా హైర్ చేసుకున్నారు for execution of that deed. And A4 ఉన్న పర్సన్ మొహమ్మద్ ఆబిద్, ఆయన బయర్ లాగా చూపించుకుంటూ ఇట్లా కంప్లీట్ ఫ్రాడులెంట్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. సో దీంట్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ అయిపోయింది, which has given good relief to this senior citizen who has been very appreciative of the quick work. My appeal to all the public in North Zone is, especially senior citizens and వాళ్ళ పిల్లలు కూడా who are seeing this, that they should take care of their property. ఇప్పుడు ఎస్పెషల్లీ ఓపెన్ ల్యాండ్ ఏదైనా ఉంటే దాన్ని ఫెన్సింగ్ చేసుకుంటాము, దాన్ని ప్రాపర్ బౌండరీ వాల్ పెట్టుకొని ఒక board identification, ownership board identification చేసుకుంటూ ఫ్రీక్వెంట్గా దాన్ని విజిట్ చేస్తూ ఏరియాలో కూడా అసలు ఏమైనా అట్లాంటిది ఏమైనా సేల్ గురించి ఎవరైనా వస్తున్నారా, అట్లా కొంచెం జనరల్ ఎంక్వైరీస్ చేసుకుంటుంటే ప్రాపర్టీని ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. ఇంకా జనరల్గా పబ్లిక్ కూడా ఎవరైనా తెలిస్తే ఇట్లాంటి ఏమైనా ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు, ఏదైనా ఏరియాలో ఎంక్రోచింగ్ అవుతుందంటే అట్లా ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చిన we can take quick action. Like దీంట్లో ఈ కేసులో బాగా క్విక్ రెజల్యూషన్ వచ్చింది. So this effort of Karkhana police we really appreciate, and CP sir also will suitably reward this.
ఇలా అరే బ్యానరే పెట్టాను.
Aadhaar card forge చేసేసి సేమ్ చేసి తీసుకొచ్చారు. ఇది 1982 రిజిస్ట్రేషన్ కాబట్టి ఇంకా అప్పుడు there was no ఈ బయోమెట్రిక్స్ లేవు, ఫొటోస్ ఉండవు. సో అట్లాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు వీళ్ళు. అట్లాంటి old documents long pending, long lying అట్లా ఓపెన్గా ఉంటాయి కదా కొన్ని ప్లాట్స్, ఓవర్ పట్టించుకోవట్లేదు, ఒక 10 సంవత్సరాల నుంచి అట్లానే ఉంది. అట్లాంటివి చూసి వీళ్ళు ఈ fraudsters they specifically target. So ఇట్లాంటిది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు ఇస్తే we can immediately take it up, like what happened in this case.
Madam, ఇప్పుడు మొదటి.